ఈ 1+1.
మంచి కుట్టే వాళ్ళు ఉంటే ఇవే బాగుంటాయి.
మనకి చెన్నై షాపింగ్ మాల్ అంటే మనదే. అప్పుడు మనం నాన్నగారికి కూడా తీసుకున్నాం కదా.
మేము ఎక్కువ ఆడే కొంటాం. మొన్న మా నాన్నకు కూడా అలవాటు చేసాం.
కాటన్ అవి కూడా.
మన మేడం గారు కూడా అక్కడే తీసుకున్నారు.
ఈ డ్రెస్ మెటీరియల్ అనుకోండి, డ్రెస్ మెటీరియల్ ఇవి.
మెటీరియల్సేనా అమ్మ? వాళ్ళకి కూడా 2 సార్లు తీసుకెళ్ళాలి కూడా, వాళ్ళు కూడా దానికి ఫ్యాన్స్ అయిపోయారు చెన్నై షాపింగ్ మాల్కి.
<laughs>
అందుకే కౌంటర్ కూడా వేస్తున్నారు. మాట్లాడితే మీరు మీకు అది ఉందిగా అంటున్నారు.
బాగానే ఉండే ఇవి కూడా, కానీ రేట్లు. ఇదెంత? 1598 ఆఫ్ రేటు ఇది. 799. తీసుకుంటావు ఇది దానికి తోడు. అది బాగుందా? అది కూడా అక్కడ అది అది పింక్. అదే అదే ఇది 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 పైన అదే
మరి నిండు కలర్ ఉందమ్మా, బాగోదు.
నిండు కలర్ అయితే బాగుంటుంది చూడు. కలర్ బాగా టమాటా కలర్ అది. ఇది కూడా బాగానే ఉంది. ఇదంతా 19. దీనికి ఆఫర్ లేదా ఏంటి?
900కి 2, 450 ఒకటి. ఫస్ట్ మనం వచ్చినప్పుడు చూసింది ఇదే దీన్ని.
బాగుంది కదా అనుష మరి ఇది చూడు ఇది.
ఏది? అది కాదే, ఇది నేను అంటున్నా.
అది బాగుందా? అది ఎంత ఉంది?
మామా
బాగుంది, లాంగ్ బాగుంది.
ఏం లేదు, రెండు కలర్లో ఒక కలర్ తీసుకో.
చెన్నై షాపింగ్ మాల్,
ఇది ఒక 700 పడింది.
గుంటూరు. ఎంత? 700 అంటే ఆఫ్ రేటేగా.
700, 1400లో ఆఫ్ రేట్.
ఓహో అట్లానా?
నేను వేసుకుంటాను.
తీసుకుంటాం మరి ఇది. అది ఇచ్చేసి ఇది తీసుకో, బాగుంది కదా. తీసుకో అనుష, ఇది బాగుంది. ఎక్కడికైనా పార్టీ వేర్ కూడా బాగుంటుంది.
లేదా
అది పెద్దాక ఎప్పుడు వేసుకో కదా వైటు.
వైట్ కూడా కావాలి, వైట్ దొరకట్లేదు లేదా ఈ మధ్య.
<laughs>
వేద్దాం ఒక్కడిని వీటి మీద వేద్దాం. ఒక్కడిని వీటి మీద కూడా వేద్దాం.
ఈ కాటన్ ఏంటి?
ఈ సెట్సే ప్లాజో సెట్స్ వస్తాయి కదా.
ఆహా, ఇవి ఆఫ్ రేటే. 1298, 649 ఆఫ్ రేటు.
ఎక్కడ బిల్లు ఎక్కడ కింద?
ఇది ఓపెన్, ఇది తీయాలి ఒకసారి.
చూడు సెట్ ఇదిగో.
అందుకనే.
పెట్టుకుని చూడు.
సైజు ఎలా వచ్చేస్తుందా?
రెండు సరిపోదు, లేదు, ఎక్సెల్ సరిపోదు.
అంటే సైడు సైడు టైట్ వస్తుంది అని అంటుంది. ఇదే కలర్లో వేరే లేదా సైజు? ప్యాంట్ ఇది వస్తుందా? ఆహా, ఇదేంటి ఇది ఇట్లా ఉంది?
సెట్ ప్లాజా వచ్చింది కింద.
ప్లాజా వచ్చింది కావాలా?
చున్నీ ఇవన్నీ సెట్.
ఇవన్నీ అవే కలర్స్ చూసుకోండి.
కానీ ఇది సేమ్ కలర్ లేదా?
ఎల్ కావాలా?
ఇప్పుడు ఇదేంది ఎమ్మ ఇది?
ఎక్సెల్.
ఇది ఎక్సెల్ కావాలి మాకు, ఎల్ సరిపోవు.
ఎక్సలా?
ఇది కలర్ ఉంది చూడండి, బాగుంటుంది. ఎల్ సైజ్ సరి పెట్టుకొని చూస్తారా?
మామా నేను ఎట్లా ఏది బాగుందో
చూడమ్మా.
ఇది బాగుంటుంది చూడండి.
అంటే ఇప్పుడు నీకు ఇది సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోతే ఇది చూడమ్మా, కలర్ బాగున్నట్టుంది.
అదే కలర్ కోసమే తీసా, చూసుకోండి.
కలర్ బాగుంది, క్లాస్గా ఉంది.
మరి వాళ్ళు చెప్పింది కరెక్ట్గా.
సరిపోద్దండి.
అందుకే చెప్తున్నా, ఎక్సెల్ తీసుకోండి.
ఒక నిమిషం. సరిపోద్దమ్మా.
మళ్ళీ సింకే అవ్వదా?
ఈ క్లాత్ షింక్ అవ్వదురా.
ఇది సింక్ అవ్వదమ్మా, ఇది ఎందుకు సింక్ అయ్యిద్ది?
క్లాత్ అవ్వదు.
బాగుంది కలర్ కూడా క్లాస్.
ఇదే బాగుందా?
నీ ఇష్టం, నీకు దాని మీద ఉందా దీని మీద ఉందా చెప్పు.
నీకు రెండిట్లో ఏది నచ్చినా తీసుకో.
నేను చెప్పు.
ఇది కూడా బాగుండిద్ది క్లాసిక్.
దగ్గర దగ్గరగా నీకు ఈ కలర్స్ ఉన్నాయి, ఆ కలర్ లేదేమో అనిపిస్తుంది నాకు.
మా పాప
హే వేసుకుంటే సరే తీసుకో, ఇదే తీసుకోవే, ఇదే తీసుకో. రెండు బాగానే ఉండి తీసుకో.
మరి రెండు తీసుకోండి, ఏమైంది?
అబ్బాయి
రెండు వద్దులేమ్మా ప్రస్తుతం,
ఒక 100 తగ్గిద్ది రెండింటి మీద.
బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. మేము హైదరాబాదు ఈ చెన్నై షాపింగ్ మాల్ ఎట్టుంటుందని వచ్చాము, హైదరాబాద్లోనే వెళ్తాం ఎక్కువ, అక్కడే తీసుకుంటాం.
యాక్చువల్గా అక్కడే వెళ్తాం
హైదరాబాద్లో కూడా కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి మేడం, చూడండి.
మేము ఎప్పుడు దానికే వెళ్తాము.
అదే మరి ఎప్పుడు దానికే వెళ్తాం, అక్కడ తీసుకుంటాం.
మరి అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ అక్కడ.
ఈసీఎల్లో అక్కడ ఉంటాం అన్నమాట. అక్కడికి వెళ్తాం, ఎస్రామ్ నగర్ ఎక్కువ, కూకట్పల్లి ఎస్రామ్ నగర్ అటు వెళ్ళిపోతాం. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికి అక్కడే తీసుకుంటాం. ఈసారి ఏందో చూద్దామని ఇక్కడ మా వాళ్ళ చెల్లెలు ఉంది, నేను వాళ్ళ పెద్దమ్మను చూద్దామని వచ్చామన్నమాట.
ఇది ఒకటి చూస్తారా? అంబ్రిల్లా కట్టు ఇది
వద్దులే వద్దులే ఇవ్వద్దు.
వీటిలో అంబ్రెల్లా కట్టుంటే చూపించండి.
లేదు, ఇది ఒక్కటే ఉంది.
ఒకటే ఉందా? ఒకటే అయితే వద్దు,
కలర్
ఇది ఎట్లా ఉంటుందో, ఇది ఎట్లా ఉంటుంది, ఇది ఇది
ఇంకేదైనా ఉంటే చూపించండి.
అది మీడియం సైజ్ అమ్మా, సరిపోదు.
మీడియం సైజా?
ఇదేమన్నా చూస్తారా?
అదే అంబ్రెల్లా నేనా?
అంబ్రిల్లా లేదు, ఇది ఒక్కటే ఉంది.
అది కలర్ బాగాలేదు. ఇది కలర్ బాగాలేదు, నాకు ఎట్లనో ఉంది.
అదే కదా.
అంబ్రిల్లా ఏమన్నా ఉంటే చూపించండి దాంట్లో. ఇది
ఇవన్నీ స్ట్రైట్ కట్.
Side cuts. ఇప్పుడు వైట్ అనేది తీసుకుందాంలేమ్మా. ఈ రెండు, ఇది ఒకటి వైట్, రెండు తీసుకున్నాం. ఇది కూడా బాగానే ఉందమ్మాయి. కాటను అంటే కాటన్ కాదు, మిక్స్డ్ ప్యూర్ కాటన్ అయితే కాదు.
ఇది కూడా ఆఫర్ రేటే పడిద్ది, 600.
సైజు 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 కనపడట్లే సైజు.
ఇదా?
మీడియం ఎం అంట. ఎం రాదు కదా దీనిలో, ఎక్సెల్ కానీ ఎల్ కానీ ఉంటాయి.
దాంట్లో సైజ్ ఉందంటారా?